హాయ్ అండి, గోంగూర చేద్దామని ఎండుమిరపకాయలు వేసి గోంగూర మగ్గ పెడుతున్నాను. మూత పెట్టి మగ్గ పెట్టొద్దు, మళ్ళీ అందులో ఆవిరికి నీళ్లు పడితే నిలవ ఉండదన్నమాట. మూత పెట్టకుండా కొంచెం ఆయిల్ వేసి ఇలా మగ్గబెట్టుకుంటే చూసారా ఎంత మెత్తగా ఎలా మగ్గిపోయిందో. ఇక మనం కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకొని పొడి చేసుకొని అందులో అది ఆ పొడిలో ఇది మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా మిక్సీ తిప్పక్కర్లా, నూరక్కర్లేదనమాట. వేసి కలిపితే మెత్తగా అయిపోద్ది అనమాట. చూసారా ఎలా మెత్తగా మగ్గిపోయింది చూసారా, పేస్ట్ లాగా. మూత పెట్టమాకండి, మూత పెడితే ఆవిరి నీళ్లు పడి మళ్ళీ పచ్చడి నిలవ ఉండదు, వెంబటే బూజు వచ్చేసిద్ది. తడి తగలకుండా చూసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసి శుభ్రం కడిగి ఆరబెట్టి గోంగూరని మగ్గబెట్టుకుంటే మెత్తగా ఇలా అయిపోయింది. గోంగూర మగ్గబెట్టుకునే విధానం నేను చెప్పిన టిప్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you friends.